విశాఖను ప్రపంచ స్థాయి నగరంగా అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ పేర్కొన్నారు. విశాఖలోని వైసీపీ విశాఖ ఎంపీ ప్రచార కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. సీఎం జగన్ మాట తప్పని వ్యక్తి అని, ప్రజల అభిమానంతో మళ్లీ అధికారంలోకి వచ్చి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తారని గుర్తు చేశారు. త్వరలోనే ఇక్కడే కార్యనిర్వాహక రాజధాని వస్తుంది అన్నారు. సహజ వనరులు, సంస్కృతి, సంప్రదాయాలకు తోడ్పాటు ఇచ్చేలా ప్రభుత్వం పనిచేసింది అన్నారు. గత 5 ఏళ్లుగా చేసిన అభివృద్ధి సంక్షేమమే వైసీపీని గెలిపిస్తుంది అన్నారు. టీడీపీ హయాంలో అమరావతి పేరిట చేసిన దోపిడీ అందరికీ తెలిసిందే అన్నారు. పెట్టుబడుల సదస్సు ద్వారా వచ్చే యూనిట్లలో 6 లక్షల మందికి ఉపాధి కలుగుతుంది అన్నారు. ఉమ్మడి విశాఖలో ఏజెన్సీ సహజ వనరులు పుష్కలంగా ఉన్నాయన్నారు. ముంబై, చెన్నై, హైదరాబాద్ తరహాలో విశాఖ అభివృద్ధి చేస్తామన్నారు. మీడియా సమావేశంలో వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కోలా గురువులు కూడా పాల్గొన్నారు.
తీర ప్రాంతం కానీ, ఈ ప్రాంతాన్ని ఆనుకుని జరుగుతున్న కార్యక్రమం కానీ, లేదు మనకున్న వనరులు కానీ, మన ట్రైబల్ అక్కడ ఏదైతే అరకు పాడేరు ప్రాంతాల్లో ఉంటున్న సహజ వనరులు కానీ, దాంతోపాటు కనెక్టివిటీ, సిపిసి కనెక్టివిటీ కానీ, ఎయిర్ కనెక్టివిటీ కానీ, హైవే కనెక్టివిటీ కానీ అన్నీ విశాఖపట్నానికి అనుకూలమైన పరిస్థితులు. ఇటువంటి పరిస్థితులు దేశంలో ఏదో కొద్ది ఒకటి రెండు పట్టణాలకు ఉన్నాయి తప్ప అన్ని పట్టణాలకి లేవు. కానీ దాన్ని ఎక్స్పోజ్ చేసి దాన్ని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితులు ఇంతవరకు రాలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వం దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీటినన్నింటినీ కూడా ప్రోత్సహిస్తూ, అందుకే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇక్కడ పెట్టి, ఏదైతే ముంబై, అలాగే హైదరాబాద్, బెంగళూరు, చెన్నై తరహాలో విశాఖపట్నాన్ని కూడా తీర్చిదిద్దాలని కృతదీక్షలో ఉన్నామనేది ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం. మనందరూ తెలుసు, గత సంవత్సరంలో అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇక్కడ సుమారు 45-50 కిలోమీటర్ దూరంలో భోగాపురంలో, అంటే అటు విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు కనెక్టివిటీ కలుపుతూ ఏర్పాటు శంకుస్థాపన చేయడం, దాని పనులప్పుడే ప్రారంభించడం, ఏజెన్సీ కూడా ఫిక్స్ అవ్వడం, దానికి సంబంధించి పనులు మరి త్వరితగతంగా అది అవుతుండడం, సుమారు 4,500 కోట్ల రూపాయలతో పెట్టుబడి దాన్ని మేము పెట్టడం, అది కాక 6 మిలియన్ల పాసింజర్లు సామర్థ్యంతో మొదటి దశగా ఇది వస్తుందనే విషయం అందరికీ తెలిసింది. దాన్ని కనెక్టివిటీ చేస్తూ, దాన్ని కనెక్ట్ చేస్తూ సుమారు విశాఖపట్నం నుండి అటు గాజువాక నుంచి అటు భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలును కూడా మరి డిపిఆర్ కూడా తయారు చేసి త్వరలోనే దానికి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేయాలని మరి కొత్త నిశ్చితో ఉన్న నేపథ్యాన్ని కూడా ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇది మా తాలూకా చిత్తశుద్ధి, మా ప్రణాళిక, మా ప్రభుత్వం తాలూకా ఆలోచన, మా ప్రభుత్వం తాలూకా ఆలోచన. అంతేకాదు, మనకు తెలుసు ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో వచ్చి చాలా అన్ని ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కావాలని, ఫిషింగ్ హార్బర్ కావాలని, అలాగే శ్రీకాకుళంలో మరి పోర్ట్ రావాలని ఎప్పటి నుంచో అందరూ ప్రజలు కోరుతున్నారు. దాని నుంచి మత్స్య సంపదని మనం పెంపొందించుకుంటూ దాని నుంచి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో వాణిజ్య అవసరాలు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉన్న పరిస్థితి, ప్రజల తాలూకు నిత్యావసరాలు కూడా తీరే పరిస్థితి. కానీ ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మూలపేటలో మరి గ్రీన్ఫీల్డ్ పోర్ట్నే కాకుండా సుమారు 430 కోట్ల రూపాయలతో 10 బెత్తలతో అది కన్స్ట్రక్ట్ చేయడమే, ప్రారంభించడమే కాకుండా దాంతోపాటు మరి విశాఖపట్నంకో మరి ప్రజల తాలూకు చిరకాల వాంఛైన భీమునిపట్నంలో మరి ఫిషింగ్ హార్బర్ని, దాంతోపాటు రాజంపేట ఇంకొక 10 ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్ని ఆయన ప్రతిపాదించి పనులు కూడా ప్రారంభించిన పరిస్థితులు కూడా మీకు చెప్తాను. ఇవేవో మాటలతో కాదు, ఇదేదో మాటలు చెప్పి ఊరుకోవడం కాదు, ఇవన్నీ పనులు కూడా ప్రారంభమే. అటు ఎయిర్పోర్ట్ కానీ, ఇటు మూలపేట ఎయిర్పోర్ట్ కానీ, ఇటు మూలపేట సీపోర్ట్ కానీ, లేదు భీమునిపట్నం ఫిషింగ్ హార్బర్ కానీ, లేదు విజయనగరం జిల్లాలో పెడుతున్న చింతపల్లిలో పెడుతున్న ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ, అలాగే మరి అనకాపల్లిలో పెడుతున్న, రాజీపేటలో పెడుతున్నది కానీ, అదే దొండపాకలో పెడుతుంది కానీ, కాకినాడ జిల్లాలో ఉప్పల్లంకలో పెడుతుంది కానీ, ఇవన్నీ పనులు కూడా ప్రారంభమయ్యాయి. ఒక విషయం చెప్పితే ఇక్కడ బలి చేయడం అనే వాడు తప్పు. గత ఎన్నికల్లో కానీ ఈ ఎన్నికల్లో కానీ గతసారి జరిగిన ఇన్సిడెంట్ కానీ ఈసారి అది వాస్తవమా కాదా, అది వాస్తవమా కాదా? కానీ ఆ అబ్బాయి వచ్చి కోడికత్తితో పొడిచినప్పుడు ఈ అబ్బాయి ఇంకోటి పొడిస్తే ఈ అబ్బాయిని వచ్చి అన్యాయకంగా పెట్టారా?
నువ్వు చెప్పు, అతనే చేశాడా ఇంకెవరైనా చేశారా చెప్పు మరి.
అతనే అతనే చేశారు.
అతనే ఆ అబ్బాయి చేశాడా ఇంకెవరు చేశారా?
ఆ అబ్బాయి
అంతే కదా. మరి అతను దళితుడా లేకపోతే బలహీన వర్గమాడా, బ్రాహ్మణ లేకపోతే రెడ్డా లేకపోతే కమ్మ, ఎవడు తెలుసు? అయిపోయిందా? నిన్న రాయిసిన వాడు ఆ అబ్బాయి ఎవరినైతే ఇంక ఫైనల్ అవుతుందో చెప్తారు, ఆ అబ్బాయే కాదా? నేను ఇసరికంట లేదా ఇంకోరు ఇసిరితే నా అమ్మాయి పెట్టారంటే అప్పుడు డిస్కషన్ నువ్వు చెప్పింది ఇంకా అవుతుంది కదా ఎంక్వైరీ.
తల్లిదండ్రులు ఏమో మా పిల్లలకి లేదు అంటున్నారు.
ఎవరైనా ఇప్పుడు తల్లిదండ్రులు అబ్బాయి వాళ్ళ తల్లి ప్రేమ, అది ప్రేమ లేదు. మీరందరూ ఏకగ్రీవంగా చెప్పేయండి, ఇది ఆపేయండి ఎంక్వైరీ అని చెప్పి అని కోరమనండి, అప్పుడు ఆలోచిద్దాం. మేము ఊహాజనకంగా మాట్లాడడం మాకు ఎవరి మీద ఉంటుందో మాకు అనవసరం. మేము 175 సీట్లు గెలబోతున్నాం. ఈ ప్రశ్న కుటుంబంలో అడగని చెప్తారు. 25కి 25 గెలబోతున్నాం, 175 175 గెలిస్తే 25 గెలిపితే 24 గెలుస్తాం, నీకు కూడా ఇస్తామేంటి?